జస్ట్ 500 రూపీస్కి Meeshoలో ఒక మంచి కుర్తా సెట్ని అయితే తీసుకున్నాను. అదేంటో చూసేయండి. అదే ఈ లావెండర్ కలర్ 3 పీస్ కుర్తా సెట్. ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది. ఒక మంచి లావెండర్ కలర్లో కుర్తా సెట్ కోసం నేను Meeshoలో చూస్తుంటే నాకు ఈ కుర్తా సెట్ కనిపించింది. అండ్ that 500 రూపీస్లో నాకు చాలా చాలా నచ్చేసింది. ఈ లావెండర్ కలర్ మీద సిల్వర్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ మనకు ప్యాంట్స్కి పాకెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ ప్యాంట్కి చూడండి బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది. అండ్ ఇంకా ఈ దుప్పట్టా ఇదైతే చాలా స్మూత్గా చాలా బాగుంది. ఎలా వేసుకుంటే అలా ఉంటుంది. డ్రెస్ అయితే నాకు చాలా కంఫర్టబుల్గా అనిపించింది. లుకింగ్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. ఆఫీసెస్కి కాలేజెస్కి చాలా చాలా బాగుంటుంది. అండ్ నాకైతే పర్సనల్గా ఈ డ్రెస్ చాలా నచ్చింది. That 500 రూపీస్కి. అండ్ చిన్న చిన్న అకేషన్స్కి బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఈ డ్రెస్ బాగా సూట్ అవుతుంది. చూడడానికి బాగుంటుంది అండ్ కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఈ డ్రెస్ లింక్ కనుక మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా లింక్ని షేర్ చేస్తాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.